Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. Last వీడియోలో నేను మీకు చెప్పాను కదా, నేను ఊరు నుంచి కొన్ని తెప్పించుకున్నాను అని. అవి ఇవే అన్నమాట. కరివేపాకు, మునగాకు, వేపాకు, కొన్ని పిండ్లు కూడా తెప్పించుకున్నాను. ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ డ్రై చేసినవే, డ్రై చేసి తెచ్చారనమాట. అయితే ఇక్కడికి వచ్చే లోపల కొన్ని రోజులు అయింది, అవి మళ్ళీ నేను బయటికి తీసి కొంచెం మాయిశ్చర్గా ఉందని కాసేపు గాలికి ఆరబెట్టి ఉంచాను. ఎండ ఎలాగో మన బాల్కనీ వరకు రాదు, అంటే ఆఫ్టర్నూన్స్ అలా వస్తుంది, సెమీ షేడెడ్ ఎండ వస్తుందన్నమాట. సో అందుకని వాటిని నేను కొంచెం సేపు గాలికి ఆరబెట్టి ఉంచాను. ఈ ఆకులకు ఉన్న బెనిఫిట్స్ మనందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, ఇవి చాలా మంచి ఆకులని. మునగాకులు చాలా విటమిన్ ఏ, సి, చాలా మినరల్స్ కూడిన ఒక ఆకు అన్నమాట. అంటే మనం ములక్కాయలు ఎలాగో మనం కూర వండుకుంటాము, ఈ ఆకులు ఏంటంటే మనం పప్పులో వేసుకోవచ్చు కదా. తర్వాత చపాతీలు చేసుకున్నప్పుడు అందులో కూడా మనము ఈ ఆకులు ఉంటే మంచిగా మనం మొరింగా చపాతీ, మొరింగా రాడిష్, ఇవి అంటే రాడిష్ అంటే ముల్లంగి, అవి తురిమేసుకుని అలా చపాతీల్లో మనము చేసుకున్న చాలా బాగుంటుంది. అండ్ వాడడం కూడా చాలా ఈజీ అండి. ఇలా పొడి చేసుకుని పెట్టుకోవడం వల్ల మనం ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఒక వామ్ వాటర్లో ఈ ఒక్క చిన్న హాఫ్ టీ స్పూన్ వేసుకుని మనం పరగడుపున తాగేస్తే దాని బెనిఫిట్స్ ఉంటాయి. మనకు తెలుసు కదా స్కిన్కి చాలా మంచిది అని, బ్లడ్ ప్రెషర్కి వీటన్నిటి కూడా చాలా మంచిది. సో అందుకని నేను ఇవి తెప్పించుకున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని షేర్ చేసుకుంటున్నా. అండ్ ఆ రోజు ఆఫ్టర్నూన్ నేను వంకాయ చింతకాయ కూర చేశాను, కుక్కర్లో చేశాను అనమాట. ఇది నేను యూట్యూబ్లో చెక్ చేశాను. యాక్చువల్గా చింతకాయలు తెచ్చారు, అవి పప్పులో వేసుకోవచ్చు, కానీ ఇంకా ఏ విధంగా పచ్చడి చేసుకోవచ్చు, ఇంకెందులో అయినా కూరలో వేసుకోవచ్చా అని ఒకసారి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు ఈ వంకాయ కూర కనిపించింది. సో అందుకని వంకాయ అండ్ చింతకాయ వేసి చేశాను. జస్ట్ మామూలుగా ప్లెయిన్గా ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిరపకాయలు ఇవే వేసి చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. సీజన్లో దొరికేవి ఏ ఫ్రూట్స్ అయినా ఏ వెజిటేబుల్స్ అయినా కూడా తప్పకుండా మన బాడీకి అందించాలి. ఇది నేను ప్రతిసారి నా వీడియోస్ చెప్తూ ఉంటాను. అండ్ ఇక్కడ చూడండి, అవి పొడి చేసి పెట్టేసుకున్నాను. ఇది ఈ బాక్స్లో వచ్చేసి మునగాకు పొడి అండ్ ఇది వచ్చేసి వేపాకు పొడి. మునగాకు చూడండి ఎంత కొంచెం వచ్చిందో. జస్ట్ ఇవి మనం స్టోర్ చేసుకుని పెట్టేసుకోవడమే. ఇందులో మనకి వాటర్ ఏమి తగలకుండా మనం మంచిగా ఆరబెట్టేసుకుంటాం కాబట్టి చాలా రోజులు నిలువ ఉంటుంది.
ఇవి జస్ట్ చిన్న చిన్న స్పూన్ తీసుకుని మనం డైలీ తీసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు మెంతులు కూడా, ఎవరికైనా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే వాళ్ళు మెంతులు రాత్రి నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ లేచి తాగితే అవి కూడా మంచిగా పనిచేస్తాయండి. ఇవన్నీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి. మామూలు పీరియడ్స్ ఆడపిల్లలనే కాదు, మగవాళ్ళు కూడా అవి తీసుకుంటే చాలా మంచిది. రెగ్యులర్గా తీసుకోకూడదు, చాలా లిమిట్గా తీసుకోవాలి, లేకపోతే వేడి చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి కరివేపాకు మునగాకు పొడి అనమాట. ఇడ్లీస్లో అలా బ్రేక్ఫాస్ట్ టైంలో చిన్న కొంచెం పొడి వేసుకుని తింటే బాగుంటుంది. అండ్ అలాగే అన్నం తిన్నప్పుడు ఫస్ట్ ముద్ద వేసుకుని తింటే కూడా బాగుంటుంది. నేను ఇందులో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ అండ్ అలాగే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేశాను. సో మంచి పొడి, ఇలాంటి పొడులు కూడా చేసి పెట్టుకోవాలి. అండ్ నా వంటగది ర్యాక్లో చూడండి, కొంచెం హెల్తీగా తయారైపోయింది ర్యాక్ అంతా. మొన్న చూపించాను కదా నేను మీకు, సున్నిపిండి చేసుకున్నాను, అది ఉంది, ఆలివ్ ఆయిల్ ఉంది, తర్వాత నెయ్యి ఇంట్లో చేసుకున్న నెయ్యి, తర్వాత పుట్టు తేనె, అండ్ టీ కాఫీలు కూడా చాలా తగ్గించేసాము. Not taking that much. Black tea అప్పుడప్పుడు, అంటే డికాషన్ అంతే. అండ్ ఇది వచ్చేసి మిల్లెట్స్ పౌడరు. ఇది కూడా నేను ఇంటి దగ్గర నుంచి, ఊరు నుంచే తెప్పించుకున్నాను. రాగులు, కొర్రలు, తర్వాత అరికెలు, ఇంకేమి వేసారు, గోధుమలు వేసారో లేదో గుర్తులేదండి. బట్ మిల్లెట్స్ పోరిజ్ అనమాట. పొద్దున్నే ఈ జావ తాగితే ఎంత బాగుంటుందంటే టమ్మీ ఫిల్లింగ్గా అనిపిస్తుంది. అండ్ ఒట్టి రాగులే కాదు కాబట్టి మనం అన్ని అరికెలు ఇవన్నీ వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా మిల్లెట్స్ ట్రై చేయండి. పిల్లలకి తప్పకుండా ఇలాంటివి ఇంట్రడ్యూస్ చేయండి. అండ్ ఇది వచ్చేసి జొన్న పిండి, అలాగే గోధుమ పిండి, ఇవి కూడా నేను ఆడించుకుని తెచ్చుకున్నాను. సో ఇలా చిన్న స్టెప్స్తోనే నేను స్టార్ట్ చేశాను. ఒక హెల్దియర్ వర్షన్లో పిల్లలు కూడా హెల్తీగా పెట్టడానికి ఎక్కువగా ట్రై చేస్తున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని అందరు కలుస్తాను. See you all in next video. Bye bye. Praise God. Amen.